నమస్తే అవధాని. కొన్ని సందర్భాల్లో అనుకోకుండా కొందరు తారసపడుతూ ఉంటారు. వాళ్ళు మిమ్మల్ని పైకి ఎత్తగలరు, కిందకి దింపగలరు. అంటే వాళ్ళ ప్రేరణ మీకు అలా అనిపిస్తుంది. రీసెంట్గా కందిలి మా మిత్రుడి మ్యాగజైన్లో, డైలీ పేపర్లో ఒక చిన్న వార్త, కానీ ఆసక్తికరమైన వార్త. మఠం స్వామి రేవప్పయ్య, అయింది సంగారెడ్డి జిల్లా, ఇక్కడ ఇంటీరియర్ ఏరియా, ఊరి పేరు కూడా ఉంది, చెప్తాను. అతను చాలా ఇబ్బందికరమైన ఒక వ్యాధితో బాధపడుతున్నాడు. బహుశా పుట్టినప్పటి నుంచి వచ్చినట్టుంది, లేదా మధ్యలో వచ్చింది, ఎప్పుడు వచ్చిందో తెలియదు కానీ బట్ ఎస్, దాని పేరు మస్క్యులర్ డిస్ట్రోఫీ. మస్క్యులర్ డిస్ట్రోఫీ అంటే కండరాల క్షీణత. కం కండరాలు పట్టు కోల్పోతాయి. ఆ పట్టు కోల్పోవడం ఎంత ఎక్కువ ఉంటుంది అంటే somebody has to assist you even to stand, even to sit in a chair. నాకు తెలిసిన మా ఫ్రెండ్ భార్య ఒక ఆమెకి ఈ ప్రాబ్లం. నాకు అంటే ఆ బాధ ఎంత ఎక్కువ ఉంటుందో నాకు తెలుసు. అట్లాగే సంగారెడ్డి జిల్లాలో ముగ్గురు నలుగురు ఇటు నాకు తెలుసు. So I know how difficult it is even to move. అంటే కరెక్ట్గా మాట్లాడాలంటే మీరు బాత్రూమ్కి వెళ్ళినా ఎవరైనా తీసుకెళ్ళాల్సిందే. అసలు బాత్రూమ్కి వెళ్తే ఒక మనిషిని లేపి తీసుకు అదంతా మీరు ఊహించుకుంటేనే చాలా భయంకరంగా, అంత పెద్ద ప్రాబ్లం. అటువంటి మనిషి he complete his M A, he complete his P H D and he is working as a junior lecturer. He teaches Telugu classes. మొన్న ఆ కందిలి దాంట్లో రాజేంద్ర గారు ఒక మంచి స్టోరీ రాశారు. ఆ స్టోరీ చూసిన తర్వాత నాకు కూడా అనిపించింది దాని మీదే స్టోరీ చేయాలి. ఎందుకంటే అంటే ప్రపంచంలో కష్టాలన్నీ మాకే ఉన్నాయి, అబ్బో మొత్తం మేము కష్టపడిపోతున్నాం, పృథివీని మా భుజాల మీద మోస్తున్నామని చెప్పుకునేవాడు చాలామంది చూశాను. వాళ్ళతో పోల్చుకుంటే అసలు వాళ్ళతో వీళ్ళకి పోయి ఈయనకి పోలిక లేదు. ఎందుకంటే వాళ్ళు చాలా గొప్పవాళ్ళు, వాళ్ళు ప్రపంచ భారం అంతా మేమే మోస్తున్నాం, ఈయన తన భారం తను మోసుకుంటున్నాడు. ఎంత గొప్పగా అంటే మామూలుగా ఉన్న వాళ్ళంతా సిగ్గుపడేటంత గొప్పగా, కాళ్ళు చేతులు ఉండి ఏ అవకరం లేని వాళ్ళు సిగ్గుపడాల్సినంత గొప్పగా ఆయన ఆయన మోసుకుంటాడు. He goes to class, he teaches classes. ఇంటి దగ్గర నుంచి కాలేజీకి వెళ్తాడు, ఇది ఎలక్ట్రిక్ వీల్ చైర్ మీద. అక్కడ క్లాసులో ఎవరో ఒకరి సాయం తీసుకుంటాడు, పిల్లల సాయం. నోట్స్ రాసుకుంటాడు, ఎందుకంటే టేబుల్ మీద ఈయన రాయలేడు కదా, నోట్స్ రాసుకుంటాడు. నోట్స్ రాసుకుని అది పిల్లలకి ఇచ్చి బోర్డు మీద రాయించి పాఠం చెప్తాడు. And what his colleagues told is that he is a good teacher.
పిల్లలు కూడా ఆయన ఇష్టపడతారు. అంటే ఒక కష్టము మనం భరించలేనంత కష్టము అనుకున్న పరిస్థితుల్లో కూడా ఓకే రైట్, కష్ట ఇది కష్టం కాదు అని నేను ఏమంటాను, కానీ ఆ కష్టంలో కూడా తానేం చేయగలను, తనని తాను ఎలా నిరూపించుకోగలను అని ఆయన చేస్తున్న ప్రయత్నం ఉందే, అది చాలా గొప్పది. అండ్ వాళ్ళ ఫాదర్ చాలా కష్టపడి చదివారు. వాళ్ళ ఫాదరు ఈ రోడ్ సైడ్ ఫుడ్ ఇది ఉంటుంది కదా, ఫుడ్ స్టాల్, అట్లాగే రోడ్డు పక్కన ఇడ్లీలు, వడ, what ever it is ఇవన్నీ అమ్ముకుని ఆ సంపాదన మీద కుర్రాడు సాధించాడు. ఈ కుర్రాడు అనారోగ్య సంగతి తెలుసు కదా, అతను అసలు నిలబడగలరా, అతను అసలు పనిచేసుకోగలరా అనే స్టేజ్ నుంచి becoming a junior lecturer. Imagine, junior lecturer అంటే జస్ట్ లైక్ that ఆయనకి ఏదో ఏది ఫిజికల్లీ డిజేబుల్డ్ కనుక వచ్చింది అని ఎవరైనా అంటే అంతకన్నా మూర్ఖత్వం అనుకోవట్లేదు ఆయన ప్రయత్నం. అలాగే మొన్న ఒక రెండు ఫోటోలు, ఆ ఫోటోలు ఏమిటంటే చిన్న వర్షం వస్తే అబ్బా ఆఫీస్కి వెళ్ళాలి, కాస్త లేట్గా వెళ్ళిన పర్లేదు, వెయిట్ చేద్దాం అనుకునే స్టేజ్లో మనం ఉంటాము. మనం అంటే చాలామంది ఉంటాం, దాంట్లో ఎక్సెప్షన్ చేయలేము. అతను ఒంటికి తడవకుండా ప్లాస్టిక్ కవర్ ఇచ్చేసుకుని నెత్తి తడవకుండా తాను జర్నీ చేసే ఎలక్ట్రిక్ వీల్ చైర్కి దాన్ని ఏమంటాం గొడుగు కట్టుకుని వెనకాల నుంచి చేసేది. And he is going to college despite rain, it's drizzling, అయినా వెళ్తున్నాడు కాలేజ్. అది కదా పని అంటే, పని తీరంటే. That's where he makes a difference from several others. The others might be in lakhs or crores, but he is different from all these guys who have everything at their disposal. వీళ్ళందరికన్నా పోల్చుకుంటే వర్షం వస్తే ముసురు పడితే ఆ ఈ పూట వెళ్ళకపోతే ఏమైంది కాదు, ఈ పూట ఎందుకు వెళ్ళకూడదు. That's where the difference. See him, read his story and tell several people what he is. It makes a difference. AVADHANAM.